చల్లపల్లి మండలంలోని లక్ష్మీపురం పంచాయతీ శివారు రామానగరంలో అగ్ని ప్రమాద బాధితులకు గ్రామీణ యువజన వికాస సమితి అధ్యక్షులు మండలి వెంకట్రాం అండగా నిలిచారు. తోటావారి బజారులో నివసిస్తున్న వెలగం అనురాధకు చెందిన పూరిల్లు ఇటీవల అగ్ని ప్రమాదానికి గురై పూర్తిగా కాలిపోయింది. శనివారం ఆమెను వెంకట్రాం పరామర్శించి గ్రామీణ యువజన వికాస సమితి ద్వారా తన వంతు సహాయంగా దుప్పట్లు, దుస్తులు అందజేశారు. ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ సూచన మేరకు గృహ నిర్మాణ శాఖ ద్వారా ప్రభుత్వ అధికారులు నూతన గృహం మంజూరు చేయనున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ మండల ప్రధాన కార్యదర్శి తోట మురళీకృష్ణ ఆధ్వర్యంలో మండల జనసేన పార్టీ నాయకుల ద్వారా పదకొండు వేల నగదును ఆర్థిక సహాయాన్ని బీజేపీ మండల అధ్యక్షుడు అడపా రవి ఇరవై ఐదు కిలోల బియ్యంను వెంకట్రాం చేతుల మీదుగా అనురాధకు అందజేశారు. భర్త మరణించిన తర్వాత ఆర్థిక పరిస్థితి సరిగ్గా లేక తన ఇద్దరు కుమార్తెల చదువుకు ఇబ్బంది పడుతున్నారని వెంకట్రాంకు అనురాధ చెప్పారు. అనురాధ పెద్ద కుమార్తె డిగ్రీ మధ్యలో ఆపివేయగా రెండో కుమార్తె చదువుకు సైతం ఇబ్బంది పడుతున్నట్లు చెప్పింది. అనురాధ కష్టాన్ని, ఆవేదనను విన్న వెంకట్రాం చదువు ఆపవద్దని అనురాధ కుమార్తెలకు సూచించారు. విద్యాభ్యాసం కోసం దాతల సహాయం సమకూర్చుతామని భరోసా ఇచ్చారు. కార్యక్రమంలో ఘంటసాల మార్కెట్ కమిటీ చైర్మన్ తోట కనకదుర్గ, సర్పంచ్ Kolluri Koteswararao, P A C S chairman Bondarapati Veerababu, A M C director Sudhari Nandagopal, ప్రముఖ న్యాయవాది తుటారం ప్రసాద్, కూటమి నాయకులు రావి రాజేశ్వరరావు, నల్లమోతు వీరయ్య, గోళ్ల ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.